Hello everyone, welcome to Natu Natu village cooking. Varalakshmi vratham రోజు ఉదయం హడావిడి లేకుండా థర్టీ టు ఫార్టీ మినిట్స్ లోపే నైవేద్యాలన్నీ ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. మొదటగా చక్కెర పొంగలి. ఈ చక్కెర పొంగలి కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి అందులో పావు కప్పు పెసరపప్పు వేసుకోవాలి. ఈ పెసరపప్పు కలర్ మారే వరకు వేయించుకోవాలి. నూనె లేకుండా వేయించి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో ముప్పావు కప్పు బియ్యం కూడా వేసి ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న ఈ రెండింటిని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరొక బౌల్ తీసుకొని అందులో వేయించి పెట్టుకున్నటువంటి పెసరపప్పు బియ్యాన్ని ఇందులో వేసుకోవాలి. నీళ్లు పోసి రెండు మూడు సార్లు ఈ బియ్యాన్ని బాగా కడిగి పెట్టుకోవాలి. ఇలా కడిగి పెట్టుకున్న తర్వాత నీళ్ళన్నీ వంపేసి ఈ బియ్యం పెసరపప్పు మరొక కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు రెండు కప్పుల నీళ్లు పోసి మూత పెట్టి మూడు విజిల్స్ రానివ్వాలి. మూడు విజిల్స్ వచ్చిన తర్వాత ఈ పొంగలి ఈ విధంగా ఉంటుంది. ఈ చక్కెర పొంగలి చేసేటప్పుడు బియ్యం కానీ పెసరపప్పు కానీ అసలు నానబెట్టకూడదు. వేయించుకున్న తర్వాత వెంటనే కుక్కర్లో వేసుకొని విజిల్స్ పెట్టుకోవాలి. ఇప్పుడు చూసినట్టయితే మెత్తగా ఉంది, కొద్దిగా పొడి పొడిగా కూడా ఉంది. ఇప్పుడు మరొక బౌల్ తీసుకొని అందులో ఒకటిన్నర కప్పు బెల్లం వేసుకొని అరకప్పు నీళ్లు పోసి స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లం కరిగే వరకు కలుపుతూ ఉండాలి. బెల్లం మొత్తం కరిగి ఈ విధంగా బబుల్స్ లాగా వస్తున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. దీనికోసం ప్రత్యేకంగా పాకం పట్టాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఉడికించి పెట్టుకున్నటువంటి పెసరపప్పు బియ్యం ఇందులోకి మనం కరిగించి పెట్టుకున్నటువంటి బెల్లం సిరప్ని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు పావు టీ స్పూన్ ఉప్పు కూడా వేసి బాగా కలిపి స్టవ్ మీద పెట్టి ఉడకనివ్వాలి. ఈ బెల్లం సిరప్ మొత్తం ఇంకిపోయే వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా బెల్లం సిరప్ మొత్తం రైస్కి పట్టిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ చక్కెర పొంగలి గుడిలో ప్రసాదంలాగా ఇలా పలుకుగా రావాలంటే పెసరపప్పు కానీ బియ్యం కానీ అసలు నానబెట్టకూడదు. ఇప్పుడు స్టవ్ మీద మరొక గిన్నె పెట్టి అందులో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చి కొబ్బరి ముక్కలు కూడా కొద్దిగా వేసి వేయించుకోవాలి. మీకు పచ్చి కొబ్బరి వద్దనుకుంటే ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసుకొని వేయించుకోవచ్చు.
ఈ పచ్చి కొబ్బరి అర నిమిషం వేయించుకున్న తర్వాత ఇందులో జీడిపప్పు వేసుకోవాలి. ఈ జీడిపప్పు కూడా అర నిమిషం పాటు వేయించుకోవాలి. ఇలా జీడిపప్పు అర నిమిషం వేయించుకున్న తర్వాత ఇందులో ఎండు ద్రాక్షను కూడా వేసుకోవాలి. ఎండు ద్రాక్షను ముందుగా వేసుకున్నట్టయితే అవి మాడిపోతాయి కాబట్టి ఇవన్నీ ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత ఎండు ద్రాక్ష వేసుకోవాలి. ఇప్పుడు దంచి పెట్టుకున్నటువంటి రెండు యాలకులు కూడా వేసి వేయించుకోవాలి. ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ని మనం రెడీ చేసి పెట్టుకున్నటువంటి చక్కెర పొంగలిలో వేసి ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. అంతే, చక్కెర పొంగలి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ నైవేద్యాన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. చూసారుగా గుడిలో ప్రసాదం లాగా ఎంత బాగా వచ్చిందో. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇప్పుడు రెండవ నైవేద్యం కోసం మసాలా శనగలు ఎలా చేసుకుందామో చూద్దాం. ఇందులో ఉల్లి వెల్లుల్లి వాడకుండా టేస్టీగా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఆ ప్రాసెస్ మొత్తం చూసేద్దాం. ముందుగా రెండు కప్పుల శనగలు తీసుకొని వాటిని ఐదారు గంటల పాటు నానబెట్టుకోవాలి. మీకు ఎక్కువ టైం లేనప్పుడు మూడు గంటల సేపు నానబెట్టుకొని ఆరు నుంచి ఏడు విజిల్స్ పెట్టుకున్నా సరిపోతుంది. ఇప్పుడు ఐదారు గంటల సేపు నానబెట్టుకున్నటువంటి ఈ శనగల్లో తగినన్ని నీళ్లు పోసి ఒక టీ స్పూన్ ఉప్పు వేసి మూత పెట్టి నాలుగైదు విజిల్స్ రానివ్వాలి. నాలుగైదు విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్లో ఉన్నటువంటి ప్రెజర్ అంతా పోయే వరకు ఆగి తర్వాత మూత తీసి ఇందులో ఉన్నటువంటి నీళ్లు మొత్తం వంపేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి అందులో ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. ఇందులో మనం ఉల్లిపాయలు వేసి వేయించాల్సిన అవసరం లేదు కాబట్టి కొద్దిగా నూనె వేసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసి ఇవి చిటపటలాడేటప్పుడు మనం ఉడికించి పెట్టుకున్నటువంటి శనగలను కూడా వేసుకోవాలి. ఈ శనగల్లో కొద్దిగా నీరు ఉంటుంది కాబట్టి ఈ నీరంతా ఇంకిపోయే వరకు ఈ శనగల్ని వేయించుకోవాలి. ఈ శనగల్ని రెండు నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్నటువంటి నాలుగు పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి శనగల్ని బాగా వేగనివ్వాలి. వీటిని రెండు నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుంది. రెండు నిమిషాల తర్వాత ఇందులో సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి కొత్తిమీరను కూడా వేసుకోవాలి. ఇప్పుడు అర టీ స్పూన్ సాల్ట్ వేసి వీటన్నింటినీ బాగా కలుపుకోవాలి. మనం ఉడికించేటప్పుడు ఒక స్పూన్ ఉప్పు వేసి ఉడికించుకున్నాం కాబట్టి ఇప్పుడు అర స్పూన్ వేస్తే సరిపోతుంది. పచ్చిమిర్చి కూడా బాగా ఫ్రై అయిపోయాయి. మీరు మొదటగా శనగలు కాకుండా పచ్చిమిర్చి కూడా వేసి వేయించుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత సన్నగా తురిమి పెట్టుకున్నటువంటి పచ్చి కొబ్బరిని కూడా ఇందులో వేసి ఈ పచ్చి కొబ్బరి మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. అంతే, మసాలా శనగలు కూడా నైవేద్యం కోసం రెడీ అయిపోయాయి. ఇప్పుడు మన మూడవ నైవేద్యం రవ్వ కేసరి. ఈ రవ్వ కేసరి చేసిన రెండు మూడు గంటల తర్వాత కూడా గట్టిగా అయిపోకుండా ఉండాలంటే ఈ విధంగా ట్రై చేయండి. స్టవ్ ఆన్ చేసి చిన్న గిన్నె ఒకటి పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి వేడి అయిన తర్వాత ఇందులో కొద్దిగా కాజు వేసుకోవాలి. వీటిని ఫిఫ్టీ పర్సెంట్ వేయించుకున్న తర్వాత ఇందులో ఎండు ద్రాక్షను కూడా వేసి కొద్దిగా కలర్ మారే వరకు వేయించుకోవాలి. ఎక్కువసేపు వేయించుకున్నట్టయితే ఇవి మాడిపోతాయి. కొంచెం జాగ్రత్తగా వేయించుకోండి. ఈ విధంగా కొద్దిగా కలర్ మారిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వీటిని పక్కన పెట్టుకున్నట్టయితే ఈ నెయ్యి వేడికి ఇవి బాగా ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు మరొక బౌల్ తీసుకుని అందులో మూడు కప్పుల నీళ్లు పోసుకోవాలి. ఈ నీళ్ళని వేడవ్వనివ్వాలి. మరొక స్టవ్ మీద ఒక బౌల్ పెట్టి అందులో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి వేడైన తర్వాత ఇందులో ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలి. దీనినే ఉప్మా రవ్వ అని కూడా అంటారు. ఇప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని కొద్దిగా కలర్ మారే వరకు వేయించుకోవాలి. ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత మనం వేడి చేసి పెట్టుకున్నటువంటి వేడి నీళ్ళని ఇందులో పోసుకోవాలి. చన్నీళ్ళని ఇందులో వేసుకున్నట్టయితే రవ్వ ఉండలుండలుగా వస్తుంది. అలా రాకుండా ఉండాలంటే వేడి నీళ్ళను పోసి లో ఫ్లేమ్లో పెట్టి రవ్వ కొద్దిగా చిక్కబడే వరకు కలుపుతూ ఉండాలి. ఈ విధంగా చిక్కబడిన తర్వాత ఇందులో ఒక కప్పు రవ్వకి ఒకటి పావు కప్పు చక్కెరని వేసుకోవాలి. మీకు ఎక్కువ స్వీట్గా కావాలనిపిస్తే మరో అరకప్పు చక్కెరని యాడ్ చేసుకోవచ్చు. ఈ చక్కెరను వేసిన తర్వాత ఈ విధంగా కొద్దిగా చిక్కబడే వరకు కలుపుతూ ఉండాలి. మనం ఒక కప్పు రవ్వకి మూడు కప్పుల నీళ్లు వేసుకున్నాం కాబట్టి ఈ విధంగా పలుచగా బాగా వచ్చింది. అలాగే చన్నీళ్ళని కాకుండా వేడి నీళ్ళని వేసుకున్నాం కాబట్టి అస్సలు ఉండలనేదే లేకుండా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇప్పుడు వేయించి పెట్టుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. నేను కొద్దిగానే నెయ్యి వేసుకున్నా, ఎందుకంటే డ్రై ఫ్రూట్స్ వేయించేటప్పుడు ఎక్కువగా నెయ్యి వేసుకున్నా కాబట్టి రవ్వ వేయించేటప్పుడు కొద్దిగా వేసుకున్నా. మీకు ఇంకా నెయ్యి కావాలనిపిస్తే ఇప్పుడు మరొక టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోవచ్చు. చూసారుగా ఎంత బాగా వచ్చిందో. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు ఈ నైవేద్యాన్ని మరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఈ నైవేద్యం చేయడానికి పది నిమిషాల టైం పడుతుంది అంతే. కాబట్టి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు మనం చేసుకునే నాలుగవ నైవేద్యం పులిహోర. దీనికోసం ముందుగా ఒక చిన్న బౌల్ తీసుకొని అందులో పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని నీళ్లు పోసి నాననివ్వాలి. ఈ చింతపండు మునిగే వరకు నీళ్లు పోసి ఈ బౌల్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ల నూనె, ఒక టీ స్పూన్ ఆవాలు, అరకప్పు పల్లీలు వేసుకుని ఈ పల్లీలు కొద్దిగా కలర్ మారే వరకు వేయించుకోవాలి. ఈ పల్లీలు ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక టీ స్పూన్ మినపప్పు కూడా వేసి వేయించుకోవాలి. ఇవి కూడా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో రెండు రెమ్మల కరివేపాకు, కట్ చేసి పెట్టుకున్నటువంటి ఎనిమిది పచ్చిమిర్చి, రెండు ఎండుమిర్చి, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసి వీటిని ఫ్రై అవ్వనివ్వాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ ఇంగువ, అర టీ స్పూన్ పసుపు, రుచికి తగ్గ ఉప్పు కూడా వేసుకోవాలి. తర్వాత ఇందులో చింతపండు నుంచి తీసిన రసాన్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ బాగా కలుపుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. నాలుగు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఈ విధంగా ఉంటుంది. చింతపండు నుంచి ఆయిల్ సపరేట్ అయిపోయింది కాబట్టి పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఉడికించి పెట్టుకున్నటువంటి అన్నాన్ని ఇందులో వేసి బాగా కలుపుకోవాలి. మనం అన్నం ఉడికించి రెడీగా పెట్టుకున్నట్టయితే పులిహోర దద్దోజనం చేయడానికి పది నిమిషాల టైం పడుతుంది అంతే. అన్నం ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులో తరిగి పెట్టుకున్నటువంటి కొత్తిమీరను కూడా కొద్దిగా వేసుకుని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. అన్నం ఉండలు ఉండలు లేకుండా బాగా పొడి పొడిగా చేసి పెట్టుకున్నట్టయితే కలుపుకోవడానికి కొద్దిగా ఈజీగా ఉంటుంది. ఈ విధంగా రెడీ అయిన ఈ పులిహోరని మరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. అంతే, మన నాలుగవ నైవేద్యం కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు మన ఐదవ నైవేద్యం కోసం దద్దోజనం సింపుల్గా రెండు మూడు నిమిషాల్లోనే ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్ పెట్టి అందులో ఒక టేబుల్ స్పూన్ నూనె, ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక టీ స్పూన్ మినపప్పు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసి ఇప్పుడు రెండు రెమ్మల కరివేపాకు, కట్ చేసి పెట్టుకున్నటువంటి మూడు పచ్చిమిర్చి వేసి ఈ పచ్చిమిర్చి కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. అంటే ఒక నిమిషంలోపే ఇవి ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు ఇందులో రెండు కట్ చేసి పెట్టుకున్నటువంటి ఎండుమిర్చి కూడా వేసి, తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్నటువంటి కొద్దిగా కొత్తిమీరను కూడా వేసి మరో అర నిమిషం పాటు వేయించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్నటువంటి అన్నాన్ని ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత రుచికి తగ్గ ఉప్పు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ బౌల్ వేడిగా ఉంది కాబట్టి ఈ వేడి తగ్గే వరకు అలాగే ఉంచాలి. వేడి తగ్గిన తర్వాత ఇందులో పెరుగు వేసుకోవాలి. కాబట్టి ఈ వేడి తగ్గేలోపు అన్నాన్ని కొద్దిగా మెత్తగా మెదుపుకుందాం. ఈ విధంగా గరిటెతో మెత్తగా మెదుపుకుంటే సరిపోతుంది. మరీ మెత్తగా కాకుండా అన్నం ఫిఫ్టీ పర్సెంట్ మెత్తబడితే సరిపోతుంది. ఇప్పుడు ఈ బౌల్ చల్లారిన తర్వాత ఇందులో పెరుగు వేసుకోవాలి. మీకు తగినంత పెరుగు వేసుకొని వీటిని బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్నట్టయితే మన ఐదవ నైవేద్యం కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ నైవేద్యాన్ని మరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. అంతేనండి, varalakshmi vratham రోజు సింపుల్గా ఈ ఐదు నైవేద్యాలు ట్రై చేయండి. థర్టీ టు ఫార్టీ మినిట్స్ లోపే ఈ నైవేద్యాలను రెడీ చేసుకుని అమ్మవారికి నైవేద్యంగా పెట్టవచ్చు. ఈ నైవేద్యాలన్నీ మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.